Hi friends, welcome to cine family 2 TV serial beautiful couple Amardeep Chowdary and Tejaswini Gowda. వీరిద్దరూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అమర్ తేజు జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా amardeep chowdary tejaswini gowda తమ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు చూడముచ్చటైన జంటగా చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and made for each other అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Amardeep Chowdary Tejaswini Gowda real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.